మహబూబ్ నగర్లోనే ఆయన విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. బాగా చదువుకుని వైద్యునిగా ఎదిగారు. ఈఎన్టీ వైద్యునిగా హైదరాబాద్లో విస్తృత సేవలు అందించారు. కానీ తనకు విద్యాబుద్ధులు నేర్పిన నేలకు సేవ చేసే అవకాశం రాలేదు. ఇటీవల వైద్యశాఖలో జరిగిన బదిలీల్లో మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రికి రావడంతో సొంత ప్రాంతానికి సేవ చేసే అవకాశం దక్కింది. దాంతో తన ప్రైవేటు ఆసుపత్రి కోసం గతంలో కొనుగోలు చేసిన విలువైన వైద్య పరికరాల్ని వితరణగా అందించి ఈఎన్టీ విభాగాన్ని బలోపేతం చేశారు. పాలమూరు ప్రాంత ప్రజలకు సేవలు చేసేందుకు మంచి మనసు చాటుకున్న వైద్యునిపై ప్రత్యేక కథనం.
మహబూబ్నగర్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలోని చెవి, ముక్కు, గొంతు విభాగం రూపురేఖలు మారిపోనున్నాయి. అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. గతంలో ఇక్కడ ఈఎన్టీకి ప్రత్యేక ఆపరేషన్ థియేటర్, వార్డు ఉండేవి కావు. శస్త్రచికిత్సలు అరకొరగా జరిగేవి. ఆచార్య పోస్టు కూడా ఖాళీగా ఉండేది. సమస్య తీవ్రంగా ఉన్న రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు సౌకర్యాలు లేకపోవడంతో వారిని హైదరాబాద్కు పంపించాల్సి వచ్చేది. ఇటీవల జరిగిన బదిలీలో హైదరాబాద్లోని ప్రభుత్వ కోటి ఈఎన్టీ ఆసుపత్రిలో ఆచార్యుడిగా పనిచేసిన డాక్టర్ సంపత్ కుమార్ సింగ్ మహబూబ్ నగర్ ఆసుపత్రికి బదిలీపై వచ్చారు. ఆసుపత్రి ఇన్ఛార్జి పర్యవేక్షకులుగా బాధ్యతలు చేపట్టిన ఆయన ఈఎన్టీకి ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయించారు. అధునాతన వైద్య సామాగ్రిని అందుబాటులోకి తెచ్చి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. డాక్టర్ సంపత్ కుమార్ సింగ్ 1998 నుంచి ఈఎన్టీ వైద్య సేవలు అందిస్తున్నారు. హైదరాబాద్లోని సొంత ఆసుపత్రి కోసం 2017లో 25 లక్షలు వెచ్చించి వైద్య పరికరాలు కొనుగోలు చేశారు. మహబూబ్ నగర్కు బదిలీ అయ్యాక అక్కడి సొంత వైద్యశాల సామగ్రినంతా ఇక్కడి ప్రభుత్వ ఆసుపత్రికి ఇచ్చేశారు. ఈఎన్టీ విభాగానికి 2 ఆపరేషన్ థియేటర్లు ఏర్పాటు చేయించి వాటిలో అన్ని సౌకర్యాలు కల్పించారు. 30 పడకలతో ప్రత్యేక వార్డు అందుబాటులోకి తెచ్చారు. గతంలో జనరల్ ఆసుపత్రిలో వారానికి 2 రోజులే అరకొరగా ఈఎన్టీ సేవలు అందేవని, ఇప్పుడు వారంలో 4 రోజులు రోగులకు శస్త్రచికిత్సలు అందుతున్నాయని ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ శ్వేత చెబుతున్నారు.
సార్, ప్రొఫెసర్ పోస్ట్లో డాక్టర్ సంపత్ సార్ రావడం మూలాన సార్ ఓటీ పరికరాలు తను సొంతంగా తెప్పించడం వల్ల కొన్ని చేయలేని, ముందు చేయలేని ఓటీస్ అన్నీ ఇక్కడ చేస్తున్నాం ఇప్పుడు. దానివల్ల ఓపీ కూడా చాలా పెరిగింది. ఓటీస్ కూడా మేము ముందుకు రిఫర్ చేయట్లేదు. అన్ని ఓటీస్ ఇక్కడే, దాదాపు అన్ని ఓటీస్ ఇక్కడే జరుగుతున్నాయి. కొత్త ఎక్విప్మెంట్ తెప్పించాం, ఓటీ సెటప్ ఇంప్రూవ్ అయింది, ఓపీకి కూడా చాలా ఎక్విప్మెంట్ తెప్పించాము. సో ఈఎన్టీ డిపార్ట్మెంట్ అనేది సార్ సంపత్ సార్ రావడం మూలాన చాలా స్ట్రీమ్ లైన్ అయ్యింది. ఇంతకుముందు ఏమన్నా మేజర్ సర్జరీస్ చేయలేని మూలాన మనం ఆల్రెడీ హైదరాబాద్కే రిఫర్ చేస్తున్నాము. సో అలా చేయట్లేదు ఇప్పుడు. చాలా వరకు పరికరాలు రావడం, ఓటీ సెటప్ సపరేట్ అయ్యేసరికి ఇక్కడ చేస్తున్నాం కాబట్టి జనాలు చాలా మంది పేషెంట్స్కి అవగాహన వచ్చి వాళ్ళే వచ్చి చేయించుకొని వెళ్తున్నారు.
సంపత్ కుమార్ తండ్రి డాక్టర్ గోపాల్ సింగ్ మహబూబ్ నగర్లో మొట్టమొదటిగా ఈఎన్టీ వైద్యశాల ఏర్పాటు చేశారు. తండ్రి స్ఫూర్తితో మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వాసుపత్రికి వైద్య పరికరాలు అందించి శస్త్రచికిత్సలు చేస్తున్నట్లు డాక్టర్ సంపత్ చెబుతున్నారు.
మహబూబ్నగర్కి రావటం అయింది జనరల్ ట్రాన్స్ఫర్స్లో. దాంతో నాకు ఒక ఆలోచన వచ్చింది, నా దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ఇంట్లో ఖాళీగా పెట్టే బదులు, ఒక పక్కకు పెట్టే బదులు మన జనరల్ హాస్పిటల్లో మన డిపార్ట్మెంట్కి పనికి వస్తాయన్న ఉద్దేశంతో నేను ఎక్విప్మెంట్ని మొత్తము, నా ఎక్విప్మెంట్ ఉన్న ఎక్విప్మెంట్ మొత్తం తెచ్చి ఇక్కడ డొనేట్ చేసినాము. మన ప్రాంత ప్రజలు మ్యాక్సిమం వాళ్ళు హైదరాబాద్కి వెళ్తారు కోటి ఈఎన్టీ హాస్పిటల్లో. అక్కడ ఉన్న రష్ వలన పాపం they have to wait for 3 to 6 months. అది ఆ రష్ అక్కడ పోకుండా మనం at least 90 to 95% cases ఇక్కడ చేసినాం అనుకోండి, సో that మనం నేను వచ్చినందుకు ఈ ప్రాంతవాసి లాగా గర్వంతో చెప్తున్నాను, I want to stop first that one.
Mahabubnagar general ఆసుపత్రిలో గతంతో పోల్చితే ఈఎన్టీ వైద్య సేవలు మెరుగుపడ్డాయి. ఈ సేవలు మరింత విస్తృతం చేయాలని రోగులు కోరుతున్నారు.